14వ తేదీన అయ్యప్ప స్వామి స్వర్ణాభరణాలు ఏనుగు అంబారి ఊరేగింపు కార్యక్రమం. మకర సంక్రాంతి సందర్భంగా అయ్యప్ప స్వామి స్వర్ణాభరణాలు ఏనుగు అంబారిపై ఊరేగింపు మహోత్సవం కార్యక్రమం ఈ నెల 14వ తేదీన నిర్వహిస్తున్నట్లు శ్రీ మణికంఠ అయ్యప్ప ఉత్సవ కమిటీ అధ్యక్షుడు సాహితీ రాము గురుస్వామి తెలిపారు. సంగారెడ్డిలోని శ్రీ నవరత్నాలయ దేవస్థానంలో ఆదివారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ 14వ తేదీ ఉదయం 11 గంటలకు కరెంట్ ఆఫీస్ ప్రక్కన ఉన్న సంజీవని హనుమాన్ మందిరం నుంచి ఏనుగు అంబారిపై స్వామివారి ఆభరణాల ఊరేగింపు ప్రారంభమవుతుందని చెప్పారు.
స్వామి శరణం, స్వామి శరణం. సంగారెడ్డి పట్టణ ప్రజలకు మరియు అయ్యప్ప గురుస్వాములకు 14వ తారీఖు 1 గంటకు హనుమాన్ 11 గంటలకు హనుమాన్ దేవాలయం వరకు నవరత్న వస్తుంది.
ఊరేగింపులో వివిధ కళాకారుల వేషధారణలతో అయ్యప్ప స్వాముల ఆటపాటలతో నిర్వహిస్తామని పేర్కొన్నారు.
ఇది ఆరో సంవత్సరము కాబట్టి అధిక సంఖ్యలో పాల్గొని ఇటువంటి మహత్తర కార్య ఆభరణాల ఊరేగింపును తిలకించి దర్శించగలరు మా యొక్క మనవి.
సాయంత్రం 6 గంటలకు శ్రీ నవరత్నాలయంలోని అయ్యప్ప స్వామి దేవాలయానికి ఆభరణాలు చేరుకుంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని అన్నారు.
ఇందులో అంబారి
రాత్రి 7 గంటలకు అయ్యప్ప స్వామి ఆభరణాల అలంకరణ దర్శనం ఉంటుందని తెలిపారు.
ఏనుగు అంబారి వస్తుంది కాబట్టి చేయగలరని మా యొక్క మనవి.
సమావేశంలో గౌరవ అధ్యక్షుడు జయప్రకాష్, మోహన్ రావు, ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ, కోశాధికారి విశ్వనాథరావు, సభ్యులు పరమేశ్వర్ గౌడ్,
స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమానికి మన ఇంతకుముందు మాలలు వేసిన స్వాములు వాళ్ళ ఫ్యామిలీతో అందరూ ఖచ్చితంగా రావాలని.
ధనరాజ్, వెంకట్, ఇతర అయ్యప్ప స్వాములు పాల్గొన్నారు.
ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఈ రథయాత్రలో కూడా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అందరూ వస్తారు. ఈ మన ఈ ప్రోగ్రాంలో పాల్గొని 1 అవర్ ఫ్యామిలీతో వచ్చి అందరూ ఉంటే బాగుంటుంది. మనం కూడా ఐకమత్యంగా ఉన్నామని తెలుస్తుంది. ఇటువంటి కార్యక్రమం దిగ్విజయం అధిక సంఖ్యలో కూడా భక్తులు అయ్యప్ప ఇట్టి కార్యక్రమం దిగ్విజయంగా చేయాలని, అదేవిధంగా ఈ నవరత్నాల దేవస్థానంలో కార్యక్రమాన్ని కూడా సహకరించిన భక్తులకు కూడా నా యొక్క కృతాభివందనాలు. 6 గంటలకు ఇక్కడ స్వామివారికి శబరిమలలో ఏ విధంగా అయితే ఆభరణాల అలంకరణ జరుగుతుందో అదేవిధంగా అనంతరం జ్యోతి అక్కడ వెలుగుతుంది. ఆ జ్యోతి వెలిగినాక కూడా ఇక్కడ దర్శనం కూడా అందరికీ భక్తులకు కలుగుతుంది. ఇట్టి అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి. అదేవిధంగా అయ్యప్ప స్వామి నా మనవి ఒకటే స్వామి, మన ఇటువరకు ఇప్పుడు శబరిమల వెళ్ళొచ్చిన అయ్యప్ప భక్తులు కూడా అందరూ వారి వారి కుటుంబాలతో పిల్ల పాపలతో అందరూ కూడా స్నేహితులతో కలిసి ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొనాలని మరీ మరీ వేడుకుంటున్నాను స్వామి. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
సంవత్సరం మకర సంక్రాంతి 14వ తారీఖు రోజు ఏనుగు అంబారి ఆభరణాల ఊరేగింపు ఉంటుంది. అవును, ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరంలో కనీసం మనం మేము మాలేసుకున్నప్పటి నుంచి ఈ ఏదైతే కార్యక్రమం ఉందో ఆభరణాల కార్యక్రమం దీన్ని ఘనంగా చేయాలి, భారీ ఎత్తున చేయాలని చెప్పేసి అనుకుంటాం. సంగారెడ్డిలో వచ్చేసి అయ్యప్పలు ఒక 1000 మంది వరకు మాలధారణ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. వాళ్ళు దీక్ష మంచి చేసుకుంటున్నారు, అయ్యప్ప దర్శనం కూడా చేసుకుంటున్నారు, చాలా సంతోషంగా వస్తున్నారు. అయ్యప్ప ఆశీస్సులు అందరి మీద ఉన్నాయి. అదేవిధంగా ఈ సంవత్సరం చేస్తున్న మొక్కుబడి పెద్ద ఎత్తున సాములు, సివిల్ సాములని కాకుండా మీరు మాలలున్నా లేకపోయి స్వామివారి ఆభరణాలలో పాల్గొని, ఎందుకంటే ప్రతి దగ్గర కూడా ఏ ఒక్క చిన్న కార్యక్రమం చేసినా భారీ ఎత్తున మరి పాల్గొంటూ ఉన్నారు స్వామి. మన అయ్యప్పలలోని సంకేత లోపం కనిపిస్తా మొక్కుబడి చెల్లించుకుంటున్నట్టు కనిపిస్తుంది స్వామి. ఇది అందరి బాధ్యత, మా ఒక్కరి బాధ్యత కాదు. ప్రతి మాలధారణ అందరూ కూడా చాలా నిష్ట నియమాలతో చేసిన స్వాములు ఉంటారు. చాలా భక్తితో ఉన్న స్వాములే కనుక కూడా మీరు ఆ రోజు అయ్యప్ప మనం ఈ 40 రోజులు ఏదైతే 50 రోజుల దీక్ష మండలం, ఆ దీక్షలో భాగంగా ఇది కూడా ఒక దీక్షగా కఠినంగా తీసుకొని ఇది ఒక్కరోజు పండుగ అనుకోకుండా స్వామివారికి మనం ఊరేగింపులో పాల్గొంటే అదే పది భావించుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలి స్వామి. ఎందుకంటే ప్రతి సంవత్సరం వచ్చిన వాళ్ళే వస్తూనే ఉన్నారు, కొత్త వాళ్ళు రావట్లేదు. ఈరోజు సివిల్లో ఉన్నాము, మేము పోవద్దామి అందరికీ పాదవందనం చేస్తున్న చాలా సారి మన స్వాములు వస్తారన్న నమ్మకం కూడా మాకు ఉంది. ఎందుకంటే మా దగ్గర ఉన్న సంఘటితం, మా దగ్గర ఉన్న యూనిటీ ఎక్కడ లేదని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. సంగారెడ్డిలో ఉన్న వాళ్ళందరూ కూడా విఘ్నులు కనుక మా అయ్యప్పలందరూ సివిల్ స్వాములు కానీ భారీ ఎత్తున పాల్గొని ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామి ఏ శరణమయ్యప్ప.
స్వామి ఏ శరణమయ్యప్ప. స్వామి ఏ.